సంక్రాంతికి వస్తున్నాం ప్రీ రిలీజ్ ఈవెంట్లో అభిమాని పట్ల విక్టరీ వెంకటేశ్ తన ప్రేమను చాటుకున్నారు. ఈ ఈవెంట్కు వచ్చిన ఒక లేడీ ఫ్యాను హీరో వెంకటేష్కు I love you చెప్పాలంటే ఎలా చెప్తారని యాంకర్ ప్రశ్నించారు. దీనికి తన భర్త ఒప్పుకోరని ఆమె సమాధానం ఇవ్వగా వెంటనే వెళ్లే వెంకటేష్ ఆమెను ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. ఈ ఊహించని పరిణామంతో లేడీ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
Wow wow wow, అది sir. We love you Venkatesh గారు. అయ్యయ్యో, ఇంత క్యూట్ గా సార్ ఒప్పుకోను అనగానే హీరో అలా వెళ్ళిపోతే, అమ్మా మైక్ ఇంకా మీ దగ్గరే ఉందా? పడిపోయారా మీరు? పడిపోయారా? హ్యాపీయా? మైక్ లో చెప్పండి.
చాలా చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంది.
అసలు లైఫ్ లో కూడా అనుకోలేదు సార్ వస్తారని.
ఓకే.
సార్.